కొంతమంది రిలేషన్‌షిప్‌లో వాళ్ళ మనసును గాయపరిచే విషయాలు జరిగినా, ఇది తాత్కాలికమే. వాళ్ళు మారతారు అని అనుకుంటూ నిశ్శబ్దంగా భరిస్తుంటారు. కానీ రిలేషన్‌షిప్‌లో ఎప్పటికీ సహించకూడని కొన్ని ప్రవర్తనలు ఉంటాయి. వాటిని మీ పార్ట్నర్ ఎప్పుడైతే క్రాస్ చేస్తారో మీరు వాటిని అసలు క్షమించవద్దు. ఈరోజు ఈ వీడియోలో ప్రేమ పేరుతో మిమ్మల్ని మోసం చేస్తూ బాధ పెట్టే 6 టాక్సిక్ అలవాట్లను వివరంగా డిస్కస్ చేసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితేనే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. Me partner చేసే టాక్సిక్ అలవాట్లలో మొదటిది కాన్స్టెంట్ లయింగ్, అంటే ఎప్పుడూ అబద్ధాలు చెప్పడం. మీ పార్ట్నర్ ఎక్కువగా అబద్ధాలు చెప్తూ నిజాలను దాచేస్తూ ఉంటారా? తప్పు చేసి దొరికినా కూడా దాన్ని ఒప్పుకోకుండా కప్పిపుచ్చాలని ప్రయత్నిస్తున్నారా? అయితే అది ప్రేమ కాదు, మోసం. రిలేషన్‌షిప్‌లో ఎప్పుడైనా నిజాయితీగా ఉండడం చాలా ముఖ్యం. ప్రేమ అనేది పీస్‌ని ఇవ్వాలి కానీ భయాన్ని కాదు. ఎప్పుడూ అబద్ధాలు చెప్తే అనుమానంతో బతకాల్సి వస్తుంది. నిజంగా నిజం చెప్పినా నమ్మకం ఉండదు. మనసులో అన్సేఫ్ ఫీలింగ్ ఉంటుంది. మీకు నిజం చెప్పి ధైర్యం ఇవ్వలేని వ్యక్తి మీకు నిజమైన ప్రేమను ఎప్పటికీ పంచలేరు. నెంబర్ 2, అవాయిడింగ్ రెస్పాన్సిబిలిటీస్, అంటే బాధ్యతల నుండి తప్పించుకోవడం. ఒక రిలేషన్‌షిప్‌లో తీసుకోవడం ఎంత ముఖ్యమో ఇవ్వడం కూడా అంతకంటే ముఖ్యం. ఒకవేళ మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచించకుండా అన్నీ మీరే చేయాలనుకుంటుంటే అది ఆరోగ్యకరమైన రిలేషన్ కాదు. ట్రూ రిలేషన్‌లో ప్రతి విషయాన్ని ఇద్దరూ ఆలోచిస్తారు. సమస్యను సరిసమానంగా పంచుకుంటారు. తప్పు జరిగితే వాదించకుండా అర్థం చేసుకుంటారు. కానీ మీ పార్ట్నర్ మీరు బాధపడుతున్నా, ఏడుస్తున్నా మీ భావాలను పట్టించుకోకుండా నువ్వు ఎక్కువగా రియాక్ట్ అవుతున్నావు అని చిన్న చూపు చూసినా ఆ రిలేషన్ అనేది స్లోగా టాక్సిక్‌గా మారుతుంది. ఎప్పుడైనా సరే బాధ్యత తీసుకునే వ్యక్తి మాత్రమే నిజాయితీగా ప్రేమించగలరు. Number 3, threat and abuse, బెదిరించడం లేదా హింసించడం. ప్రేమ అంటే భయం కాదు, భద్రత, మనసుకు కలిగించే ప్రశాంతత. కానీ మీ పార్ట్నర్ నిన్ను వదిలేస్తా అని భయపెట్టడం, నీ జీవితం నాశనం చేస్తా అని బెదిరించడం, నిరంతరం మానసికంగా అవమానించడం, చేతులెత్తడం, తోసేయడం చేస్తుంటే అవి హింస కిందకు వస్తాయి. అలాంటి వ్యక్తులు ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో అని నిరంతరం భయపడుతూ బతకాల్సి వస్తుంది. అది ప్రేమ కాదు, అబ్యూస్. మీరు భయపడుతూ ప్రేమించాల్సిన అవసరం లేదు. ప్రేమ మిమ్మల్ని కాపాడాలి తప్ప గాయపరచకూడదు. నెంబర్ 4, Cheating, మోసం చేయడం. మీ పార్ట్నర్ మీకు తెలియకుండా ఇంకొకరితో ఎమోషనల్‌గా దగ్గరవ్వడం, మెసేజెస్, కాల్స్ దాచడం, జస్ట్ ఫ్రెండ్ అని అబద్ధాలు చెప్పడం చేస్తుంటే ఇవన్నీ చీటింగ్ కిందకి వస్తాయి. ఈ చీటింగ్ మీ ఆత్మవిశ్వాసాన్ని, మీ విలువలను, భద్రతా భావాన్ని తగ్గించడమే కాక మళ్ళీ మీ పార్ట్నర్‌పై నమ్మకం రావడానికి చాలా సమయం పడుతుంది. మీకు నమ్మకం కలిగించలేని వ్యక్తి భద్రతను ఎప్పటికీ కలిగించలేరు. నెంబర్ 5, ఎక్స్ట్రీమ్ జెలసీ, అసూయ మరియు అనవసరపు అనుమానాలు. ప్రేమలో జెలసీ ఉండడం సహజం. కొన్నిసార్లు జెలసీ అనేది మన పార్ట్నర్‌ని ఎంత ఇష్టపడుతున్నామో చూపిస్తుంది. కానీ అది నియంత్రణ లేకుండా అతిగా మారినప్పుడే సమస్య.
Extreme jealousy ఉన్న వాళ్లకు చేసే ప్రతి పనిపై అనుమానం ఉంటుంది. ఎవరితో మాట్లాడినా ప్రశ్నిస్తారు. ఫోన్, మెసేజెస్, సోషల్ మీడియా అన్నీ చెక్ చేస్తారు. ఎక్కడున్నావు? ఆలస్యంగా ఎందుకు వచ్చావు? వాళ్ళతో ఎందుకు మాట్లాడావంటూ ప్రతిదానికి వివరణ అడుగుతారు. దీనివల్ల ఎదుటివారు స్వేచ్ఛను కోల్పోతారు. నిజం చెప్పడానికి భయపడతారు. కానీ కొన్నిసార్లు ఇదంతా నాపై ప్రేమ వల్లే, నన్ను పోగొట్టుకోవాల్సి వస్తుందేమో అని భయం వల్ల ఇలా చేస్తున్నారు అని అనిపించినా నిజం ఏంటంటే అది ప్రేమ కాదు, అనుమానం. అయితే మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మీ వ్యక్తిత్వానికి గౌరవం లేని చోట మీ రిలేషన్ అనేది స్ట్రాంగ్‌గా ఉండదు. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ వచ్చేసి ఫాల్స్ అక్యూజేషన్స్, తప్పుడు ఆరోపణలు చేయడం. ఫాల్స్ అక్యూజేషన్స్ అంటే మీరు చేయని పనులకు కూడా ఆధారాలు లేకపోయినా నిందలు వేయడం. మీరు క్లారిటీ ఇచ్చినా నమ్మకుండా చివరికి మీ చేతే తప్పు చేసినట్లు ఒప్పుకునేలా ఒత్తిడి తీసుకురావడం. ఇలాంటి టాక్సిక్ బిహేవియర్ వల్ల మీ నిజాయితీని మళ్ళీ మళ్ళీ నిరూపించుకోవాల్సి వస్తుంది. నాదే తప్పేమో అని మీ మీద మీకే సందేహం మొదలయ్యేలా చేస్తుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది నెమ్మదిగా తగ్గుతుంది. ఇది ఒక రకమైన మెంటల్ అబ్యూస్. చాలా సందర్భాల్లో దీనికి కారణం వాళ్ళ మీద వాళ్ళకే భయం, ఇన్సెక్యూరిటీ వల్ల ఏర్పడతాయి. దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉండలేరు. ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాల్సి వస్తుంది. లవ్‌లో మాట్లాడాలి, అర్థం చేసుకోవాలి, నిజాన్ని నమ్మాలి. ప్రేమంటే మీరు మీలా ఉండగలగడం. ఎవరైనా మీతో ఉన్నారంటే వాళ్ళు మీకు శాంతినివ్వాలి, భయాన్ని కాదు. మనం చెప్పుకున్న ఈ లక్షణాలు ఏవైనా మీ పార్ట్నర్‌లో కనిపిస్తే మౌనంగా ఉండకండి. మీకోసం మీరు నిలబడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఇగ్నోర్ చేయకూడని మీ పార్ట్నర్‌లో ఉండే 6 టాక్సిక్ బిహేవియర్‌ని వివరంగా డిస్కస్ చేసుకున్నాం కదా! ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్‌తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.